Hi hello everyone, welcome to my channel. బయటకు వచ్చామన్నమాట. చిన్న చిన్న చైర్స్ తీసుకుంటున్నాను మా శ్రేష్ఠ కోసం. అస్సలు కింద కూర్చోదు. చైర్స్ ఉన్నా లేదంటే ఏదైనా గిన్నె ఉంటే అది కూడా వేసుకొని కూర్చుంటుంది అనమాట. అస్సలు కింద కూర్చోదండి. బాగా డస్ట్ పెట్టినాయని వాష్ చేస్తున్నాను అనమాట. చాలా ఇష్టం చైర్ అంటే, ఇంకా తన కోసం ఇంకా తీసుకున్నాను అనమాట. ఎంత సరదా పడుతుందో. నాకు కూడా చిన్నప్పుడు చైర్ ఉండేది ఇలాంటిదే సేమ్, కాకపోతే పింక్ కలర్ అనమాట. నాకు అది జ్ఞాపకం వచ్చింది. నేను ఎయిత్ క్లాస్ వచ్చే వరకు ఆ చైర్ ఉండేది. తర్వాత యూజ్ లేదు కదని మా రిలేటివ్స్కి ఇచ్చామన్నమాట. చాలా బాగా అనిపించింది నాకు, అది జ్ఞాపకం వచ్చిందనమాట. అయితే మా పాపకి ఎంత ఇష్టమో చైర్ అంటే, అస్సలు కింద కూర్చోదు. ఇంకా టూ తీసుకున్నాం అనమాట. ఎందుకంటే వాళ్ళ అన్నయ్య కూడా ఉన్నాడు కదా, ఇద్దరు నా అక్కలని నా అక్కలని ఏడుస్తారని ఇంకా రెండు తీసుకున్నాను, ఇద్దరికి యూజ్ అవుతుందని. అయితే వీటితో పాటు నేను రెండు గులాబీ మొక్కలు కూడా తీసుకున్నాను. ఇక్కడ మేము ఉండేది పైన అనమాట. ఇక్కడ మొక్కలు గట్రా ఏమి ఉండవు. నేను మనీ ప్లాంట్ ఒకటి వేసాను, అదొకటే ఉండేది. ఇంకా అలా బయటకు వెళ్ళాం కదా, నాకు మొక్కలు అంటే చాలా ఇష్టమండి. మా అమ్మ ఇంటి దగ్గర చాలా మొక్కలు ఉంటాయి. ఇంకా ఎలా అయితేనో ఇంకా రెండు గులాబీ మొక్కలు తీసుకున్నాను. రెడ్ ఒకటి, ఇది మామూలు గులాబీ. కుండీల్లో వెయ్యాలి, పెద్ద గ్రో అవ్వేమో అనుకుంటున్నాను. ఏమైనా టిప్స్ ఉంటే చెప్పండి గ్రో అవ్వాలని. అంతేనండి video. Thank you for watching. Please subscribe my channel. Thank you.